Breaking news ఇప్పుడు తెలంగాణలో ఒకటే టాపిక్ వినిపిస్తోంది, బీసీ బీసీ బీసీ. ఇప్పుడు బీసీ సంఘాలు భవిష్యత్ కార్యాచరణ ప్రకటించాయి. ఈ నెలలో బీసీ కుల గణన రణభేరి పేరుతో చలో హైదరాబాద్ చేపడుతున్నట్టు చెప్తున్నాయి. అలాగే ఈ నెల 9న హైదరాబాద్ లో ఏది నిజం పేరుతో సమావేశం నిర్వహిస్తారు. కులగణన నివేదికపై పునఃసమీక్షిస్తేనే ప్రభుత్వంతో చర్చలు జరుపుతామని బీసీ సంఘాలు అంటున్నాయి. కులగణనపై ఈ రోజు రాహుల్ గాంధీకి లేఖ రాయబోతున్నాయి బీసీ సంఘాలు. బీసీ లెక్కల తగ్గింపుపై రాహుల్ కు వివరిస్తామంటున్నారు నేతలు. మరోవైపు కులగణన రిపోర్ట్ తప్పుల తడక అని బీసీ ఉద్యమకారుడు ఎంపీ are Krishnaiah అంటున్నారు. తక్షణమే పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు.
రాహుల్ గాంధీ ప్రజలు ఎంతమంది, ఎవరు ఏ వర్గం ఎంత ఉంటే వాళ్ళకి అంత వాటా ఇవ్వాలని అని ఆయన మంచిగా చెప్పాడు. కానీ తెలంగాణలో జరగడం లేదు. మాకు బిచ్చం వద్దు, హక్కు కావాలి. చట్టపరంగా మాకు 42% పెంచాలి. మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీ సమావేశం ఏర్పడి పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి బీసీలకు 42% రిజర్వేషన్ను వెంటనే పెట్టి అమలు చేయాలి. లేకపోతే రాష్ట్రంలో పెద్ద సంకుల సమరం జరుగుతుంది, పెద్ద ఉద్యమం జరుగుతుంది. ఏ లీడర్ను తిరగనీయం.
తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన కుల గణన అంతా తప్పుల తడక అన్నారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్. కాంగ్రెస్ లో బీసీలకు విలువే లేదన్నారు.
కులగణన చేసేది, ఈ కులగణన ఎవరి కోసం? ఇది బీసీ గణన అని చెప్పారు. బీసీ గణన ఇలా చేసి బీసీలకు న్యాయం చేయకుండా అగ్ర కులాలకు న్యాయం చేశారు. మరి ఎందుకోసం ఈ కులగణన? ఇది వేస్ట్ కదా. ఈ కులగణన చేసి ఎవరి కోసం? చిత్తు కాగితంతో సమానం ఇది. ఎందుకు పనికిరాదు ఇది? ఈ కులగణన అనేది 100% తప్పుల తడక. దీన్ని బీసీ సమాజం అంతా, 2.5 కోట్ల మంది బీసీ సమాజం అంతా ఇది తిరస్కరిస్తున్నాం ఈ సమగ్ర కులగణనను. ప్రభుత్వం వాళ్ళే అబద్ధాలు మాట్లాడి నిజం మాట్లాడే వాళ్ళను అబద్ధాల సంఘమని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. ఇది విడ్రా చేసుకోవాలి. మీరు సమగ్రంగా ఇప్పటికైనా మా బీసీ మేధావులను, బీసీ సంఘాలను ఇప్పటికైనా చర్చలకు పిలవాలి. అన్ని పార్టీలు ఉన్నటువంటి బీసీలను, ఈవెన్ కాంగ్రెస్ పార్టీలు ఉన్నటువంటి బీసీలను కూడా అందరిని ఆహ్వానించి మేము మొత్తం డేటా